విద్యుత్ ఉద్యోగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, ప్రభుత్వం స్పందించకుంటే ఉద్యమం ఉధృతం చేస్తాం, జేఏసీ నాయకులు హెచ్చరిక. కడప విద్యుత్ భవన్ ఎదుట విద్యుత్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణిని కొనసాగిస్తే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామంటూ విద్యుత్ కార్మిక సంఘం J A C chairman Krishnaiah, J A C vice chairman Ramalinga Reddy, Gopalarao, Brahmananda Reddy హెచ్చరించారు. శనివారం కడప జిల్లా డిస్కం సర్కిల్ ఆఫీస్ వద్ద విద్యుత్ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో ఐదవ రోజు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ కాంట్రాక్టు కార్మికులు, ఉద్యోగులు, ఇంజనీరింగ్ స్టాఫ్ పెద్ద ఎత్తున పాల్గొని ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఖండించారు.
బాబు బాబు వాళ్ళు వస్తారు, వాళ్ళు కూర్చుంటారు ఫస్ట్ ఇక్కడ, అందుకే వేసింది.
అందరు ఎవరి స్థానాలు వాళ్ళు కూర్చోవలసిందిగా కోరడమైంది. కడప జిల్లా అంటే ఒక క్రమశిక్షణమైన జిల్లాగా మనం పేరు ఉంది. రాష్ట్ర రాష్ట్ర జేఏసీ నాయకులు వచ్చారు, వారిని గౌరవిద్దాం. ఎవరి స్థానాలు వాళ్ళు ఉండండి, చైర్లు ముందుకు వచ్చి కూర్చోండి.
నేను చెప్తాను పోయి. అయ్యా అందరూ ఒకటే, అన్ని వస్తాయి, దాంట్లో మరి ఎవరు ఇది కావద్దు. నా నువ్వు. ఇప్పుడు విద్యుత్ వచ్చిన రాష్ట్ర నాయకుల్లో పృథ్వీ అన్నాడు, అవి అవి ఒకటి తీసిస్తాను. రామకృష్ణ మరి బాలమల్లికార్జున రమణ గారిని గార్లెండ్ సన్మానించవలసిందిగా కోరుతున్నాం. గార్లెండ్ గారిని, కట్టా నాగరాజు గారిని, గవర్నర్ రాష్ట్ర జిల్లా సెక్రటరీ గారిని చేయవలసిందిగా సార్ గారిని సన్మాని, ఎందుకంటే వీళ్ళందరూ కూర్చున్నారు. అదే ఓసే అందరూ ఇద్దరే ఉంటారు. ఎక్కడున్నారో మరి అందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అటువంటి పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. We want, we want, we want. విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, కాంట్రాక్ట్ కార్మికుల సంఘాల ఐక్యత, ఉద్యోగ కార్మిక సంఘాల ఐక్యత, ఉద్యోగ కార్మిక సంఘాల.
కృష్ణయ్య, విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్. గత ప్రభుత్వంలో విద్యుత్ ఉద్యోగులకు, కాంట్రాక్ట్ కార్మికులకు కొంత నష్టం వాటిల్లింది. దాని మీద రెక్టిఫై చేయమని చెప్పి ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా మేము చాలా దఫాలుగా మేనేజ్మెంట్ను కలిసి విన్నవించడం జరిగేది. మాకున్న సమస్యలన్నీ కూడా మేము చెప్తా వస్తూ ఉన్నాం. అయినా కూడా మేనేజ్మెంట్ పెడచెవిన పడతా ఉంది. మరి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తారీఖున గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారి సమక్షంలో అన్ని సీఎండీలు కూర్చొని చర్చించుకున్న అంశాల మీద మాకు ఏదైతే ఒప్పుకొని ఇస్తామన్నారో అవి ఈ రోజు వరకు కూడా ఆర్డర్లు రాలేదు. దాని తర్వాత మళ్ళీ మేము మార్చిలో సమావేశం అయ్యాం గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారి సమక్షంలో. అదే మాదిరిగా మన జూలై పన్నెండో తారీఖు కూడా చర్చించాం. చర్చించిన పిదపట, అందరూ అంగీకరించిన పిదపట, మాకు మినిట్స్ రూపంలో ఇచ్చిన పిమ్మట కూడా మా సమస్యల పరిష్కారం కాని పరిస్థితిలో, తప్పని పరిస్థితిలో మేము ఈరోజు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. మరి రోడ్డు మీదకి రావాల్సిన కారణాలు ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మేము చెప్పవలసి ఉంటుంది. కాకపోతే ఏది ఏమైనా సరే మా యాజమాన్యము మొండి వైఖరిగా ఉంది కాబట్టి మా యాజమాన్యము మాకుతో ఏదైతే చర్చించి మాకు ఒప్పుకున్నారో మాకు న్యాయమైన కోరికలు, సుదీర్ఘమైనటువంటి సమస్యలకు నోచుకోకుండా ఉన్నటువంటి ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా కూడా మేనేజ్మెంట్ ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. మీ ద్వారా మేము ఒకటే గవర్నమెంట్ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. మేము అందరము కూడా ఉద్యోగులము, కార్ కార్మికులము, పెన్షనర్స్ అందరము కూడా సుమారుగా ఎనభై రెండు వేల మంది ఉన్నాం విద్యుత్ సంస్థలో. మేమందరం కూడా ఈ ప్రభుత్వం రావాలని కోరుకున్నటువంటి వాళ్ళలో మొదటి వాళ్ళం విద్యుత్ ఉద్యోగులుగా. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తారీఖు జీతం ఇస్తుంది, చాలా సంతోషం. కానీ మిగతా సమస్యలు ఏవి కూడా పరిష్కారం కాకుండా ఉన్నాయి. న్యాయపరమైన సుదీర్ఘమైనటువంటి అంశాలు కూడా దీంతో పొందుపరిచి ఉన్నవి. కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు ఉన్నాయి, ఎనర్జీ అసిస్టెంట్ సమస్యలు ఉన్నాయి, రెగ్యులర్ ఉద్యోగులు చనిపోతే కారుణ్య నియామకాలు నియమించడంలో సమస్యలు ఉన్నాయి. అదే మాదిరిగా సమస్యలు రకరకాలుగా ఇబ్బందులతో గురి అవుతూ ఉన్నాయి. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులకు సమాన పని సమాన వేతనం అయితేనేమి, విలీన ప్రక్రియ అయితేనేమి, డైరెక్ట్ పేమెంట్ అయితేనేమి, వాళ్ళకి ఏదైతే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఇరవై మూడు వరకు రావాల్సినటువంటి పదహారు నెలల పదమూడు రోజులు సంబంధించినటువంటి బకాయిలు ఏదైనా తక్షణమే వాళ్ళకి ఇవ్వాలని అప్పీల్ చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ పాత పెన్షన్ విధానం ప్రభుత్వంలో ఉంది. మరి దానిని విద్యుత్ సంస్థలో వన్ టూ నైన్టీ నైన్ నుంచి thirty one eight two thousand four వరకు కూడా ఇంప్లిమెంట్ చేయమని దఫాదఫాలుగా మేము అడుగుతా ఉన్నాం. మరి పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున చర్చించే సందర్భంలో మా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జాబితా ఏదైతుందో ఆ జాబితాలో విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి యాజమాన్యాలు కూడా మాకు కూడా పొందుపరిచి మా ఉద్యోగులు కూడా పాత పెన్షన్ విధానం ప్రవేశపెట్టాలని చెప్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. ఇరవై మూడవ తారీఖునే కేవలం పదకొండు రోజులలోనే మాకు ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ లేదనే ఉద్దేశంతో రిజెక్ట్ చేయడం జరిగింది. అది చాలా అన్యాయం. మరి ఆ రోజు మా పన్నెండు ఏడున మాట్లాడినప్పుడు నేను వ్యక్తిగతంగా వ్యతిరేకము, కానీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని కట్టుబడతామని చెప్పినటువంటి వారు మరి దాని తర్వాత రిజెక్ట్ చేయడం అనేది పాత పెన్షన్ లేకపోవడం వల్ల కేవలము రిటైర్ అయినాక రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ తీసుకుని చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మెడికల్ వసతి కూడా కల్పించమని చెప్తా ఉన్నాం. మరి ఏదైతే ప్రమాదవశాత్తు దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మేము అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని కల్పించమని చెప్తా ఉన్నాం. మరి దానిని కూడా పెడచెవిన పెడుతుంది కాబట్టి ఇలాంటి పరిస్థితులలో మేము తప్పని పరిస్థితుల్లో రోడ్డు మీదకి వచ్చాం. ఏదైతే పదహైదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు దశల వారీ ఆందోళన కార్యక్రమం చేపట్టామో దాంట్లో భాగంగా రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నాం. రేపు సోమవారం రోజు అన్ని జిల్లాల సంబంధించి కలెక్టర్లకు మెమరాండాలు ఇచ్చి ర్యాలీ ద్వారా వెళ్ళి ఆ ప్రక్రియని అది అయిపోయిన తర్వాత ఇరవై ఐదవ తారీఖున విజయవాడలో ఇరవై మూడు సంఘాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఏర్పాటు చేసి సమావేశం ఏర్పాటు చేసుకుని కలిసి వచ్చేటువంటి అందరితో కూడా మాట్లాడి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలతో అందరితో కలిసి తదుపరి ప్రణాళికను రూపకల్పన చేయాలని అనుకుంటున్నాం. Thank you sir, thank you very much. నా పేరు కృష్ణయ్య, ఏపీఎస్పీఈ జేఏసీ చైర్మన్.
విద్యుత్ జేఏసీ కో చైర్మన్. మరి ముఖ్యంగా ఏదైతే మాకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాష్ట్రంలో రిఫార్మ్స్ పెట్టి విద్యుత్ సంస్థలని విభజించిన తర్వాత చట్టపరంగా అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏదైతే ఉద్యోగుల సమస్యలు, ఇప్పుడు ఉన్న బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు అప్పుడు ఉన్నారు, ఇస్తామని చెప్పి ఇప్పుడు అటువంటి చట్టాలను ఉల్లంఘించి మా కార్మికులు కష్టపడి పనిచేస్తూ యాక్సిడెంట్లో చనిపోయినా కూడా వాళ్ళకి రావాల్సిన కారుణ్య నియామకం పెండింగ్ పెట్టారు. అలాగే ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళకి మరి పెద్ద పోస్టులు అంటే జూనియర్ ఇంజనీర్ కానీ జూనియర్ అసిస్టెంట్ అటువంటి పోస్టులు ఇవ్వకుండా పెండింగ్ పెట్టున్నారు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన సమస్యలు ఒక్కటి కూడా పట్టించుకోకుండా వాళ్ళకి పిఆర్సీ అరియర్స్ కూడా ఇవ్వకుండా పెండింగ్ పెట్టున్నారు. మరి ఈ సమస్యలన్నిటి మీద కూడా మేము గత ఒకటిన్నర సంవత్సరం నుంచి మేనేజ్మెంట్ గవర్నమెంట్తో చర్చిస్తున్నా కూడా ఎటువంటి ఫలితం లేని సందర్భంలో మేము పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ ఇచ్చాం. కానీ గవర్నమెంట్ ఈ రోజుకి విద్యుత్ యాజమాన్యాలు స్పందించలేదు. కాబట్టి రేపు ఇరవై ఐదో తారీఖు విజయవాడలో మీటింగ్ పెట్టి సెకండ్ ఫేజ్లో ఇంకా ఉధృతంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనివల్ల ప్రజలకి ఎటువంటి నష్టాలు కానీ మరి ఇబ్బందులు కలిగినా కూడా ఖచ్చితంగా విద్యుత్ సంస్థలో ఉన్న యాజమాన్యాలు మరియు గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ వహిస్తా వహించాల్సి వస్తుంది. కాబట్టి ఇమీడియట్గా చట్టపరంగా న్యాయబద్ధంగా మా యొక్క కాంట్రాక్ట్ కార్మికులు కానీ, రెగ్యులర్ ఎంప్లాయీస్ కానీ, గ్రేడ్ టూ జేఎల్ఎంలు కానీ, పెన్షనర్స్ సంబంధించిన ఆ న్యాయమైన సమస్యలను ఇమీడియట్గా పరిష్కారం చేయాలని మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతాము.